వైకుంఠ ఏకాదశి సందర్భంగా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తిరుమల శ్రీవారిని ఆలయంతో పాటు ఇతర ఆలయాల్లో ఉదయం నుంచి భక్తుల దర్శనాల కోసం బారులు తీరారు. తిరుమల శ్రీవారి ఆలయం దర్శన అనంతరం వైకుంఠ ద్వారంలో ప్రవేశిస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైకుంఠ ఏకాదశి శోభపై తిరుపతి సంతాన వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న వైష్ణవ ఆలయాల్లో పండుగ శోభ నెలకొంది. తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక ఉమ్మడి చిత్తూరు జిల్లాలోను ఇటు తిరుమల ఇతర ప్రాంతాల్లో కూడా ఉదయం నుంచే భక్తులు తండోపు తండాలుగా తరలి వెళ్తున్నారు. ప్రస్తుతం నేను సంతాన సంపద వెంకటేశ్వర స్వామి ఆలయం వికృతమాల గ్రామం సమీపంలో ఉన్నాను. ఇక్కడ ఆలయం అత్యంత పురాతనమైన ఆలయము, ఎంతో ప్రాశస్త్యం ఉంది. ప్రస్తుతం నేను ఆలయం పరిసరాల్లో చూస్తున్నాము, పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు క్యూ లైన్లో బారులు తీరిన పరిస్థితి అయితే మనం కనిపిస్తోంది. అలాగే ఆలయం మొత్తం కూడా పూలు పండ్లతో ఎంతో ప్రత్యేకంగా అలంకరించిన పరిస్థితి అయితే ఉంది. అలాగే స్వామివారికి ఉదయం నుంచి ఉదయం సేవల తర్వాత అనంతరం ఏకధాటిగా ఇక్కడ దర్శనాలు అయితే ప్రారంభమైన పరిస్థితి అయితే ఉంది. ఇక మనతో పాటు ఇక్కడ జనసేన నేత అలాగే హరిప్రసాద్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఆలయానికి సంబంధించి ఏంటి ప్రాశస్త్యం ఏముంది? ఇక్కడ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి ఆలయం అన్న పేరు ఎందుకు వచ్చింది?
యాక్చువల్గా ఇది ఒక పురాతనమైన దేవుడు లేని గుడి. రెండు వేల ఎనిమిది సంవత్సరం రోజు సంవత్సరంలో ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్కి వచ్చినప్పుడు చూసి పురాతనమైన గుడిని ఈ యొక్క గ్రామ ప్రజల సహకారంతో ఇది పునర్నిర్మించడానికి అవకాశం ఇవ్వాలని కోరితే అప్పుడున్న సర్పంచ్ అయితేమి అక్కడున్న గ్రామ ప్రజలందరూ కూడా ఒప్పుకున్నందువల్ల ఇక్కడ ఈ గుడి యొక్క పునర్నిర్మాణము చేశాము. కంప్లీట్గా అంటే దేవుడు లేని గుడి రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై పదమూడుకు ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణం పూర్తి చేసి పదమూడు మే ఇరవై తొమ్మిదో తారీఖున స్వామివారి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ముఖ్యంగా దీన్ని సంపూర్ణ జీర్ణోద్ధరణ అంటారు. మామూలుగా ఎప్పుడైనా ఎక్కడైనా ఏదో ఒక బలిపీఠము ధ్వజము భిన్నమైతే జీర్ణోద్ధరణ చేస్తారు. సంపూర్ణ జీర్ణోద్ధరణ అంటే మా గుడిలో ఎలాగైతే మూల విరాట్, జయ విజయులు, గరుడాల్వారు, ధ్వజము, బలిపీఠము, శిఖరము ఏడు పునఃప్రతిష్టలు ఒకే సారి జరగడం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఇది పదకొండవ వైకుంఠ ఏకాదశి. స్వామివారికి ప్రతిరోజు కూడా సుప్రభాతం, తోమాల అర్చన, నైవేద్యము, అలాగే పదకొండు గంటలకు నైవేద్యము, సాయంకాల నైవేద్యము, రాత్రి ఏకాంత సేవ నైవేద్యంతో సహా ప్రతిరోజు నిత్యం పూజలు ఇక్కడ జరుగుతుంటాయి. అలాగే ప్రతి సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశి నాడు భక్తులు తిరుపతి, తిరుమలలో అక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా పెద్ద ఆయన కొండ మీద ఉన్న పెద్ద ఆయన దూరమయ్యారు. ఈ సంవత్సరం నేను ఇరవై రెండు సంవత్సరాలుగా వెళ్తున్నాను. ఈ సంవత్సరం కొండకు వెళ్ళే అవకాశం ఎక్స్ బోర్డు మెంబర్గా ఉన్నా కూడా దొరకలేదు. కాబట్టి సామాన్య ప్రజలందరూ కూడా ఒక మనసు ఆనందపడే విధంగా ఇక్కడ దివ్య పుష్పాలంకరణలతో ఆ భగవంతుడిని అలంకరించి ఆ దేవాలయాన్ని అలంకరించగలిగాము అందరి సహకారంతో. ఖచ్చితంగా ప్రజలు ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మాకు తిరుమలలో దర్శనం చేసుకుంటే ఎంత ఆనందం కలుగుతూ ఉందో అంత ఆనందం కలుగుతూ ఉంది. ఇక్కడ స్వా ఆలయ అలంకరణ అయితే ఏమి, భగవంతుడి యొక్క స్వరూపం అయితే ఏమి, వెంకటేశ్వర స్వామి చిద్విలాసం అయితే ఏమి, అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయని ఆ వాళ్ళ యొక్క మాటలు మాకెంతో ఆనందాన్ని కలిగజేస్తున్నాయి.
సార్, మాజీ మా టీటీడీ బోర్డు మెంబర్గా కూడా మీరు పనిచేశారు గతంలో. ఇప్పుడు స్వామివారికి సంబంధించి ఇక్కడ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రత్యేకత ఏముంది? ఎందుకని ఆ పేరు స్వామివారికి ఇక్కడ రావడం జరిగింది? ఇక్కడ వస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయని?
యాక్చువల్గా ఇక్కడ వెంకట్రాయ బండ అని ఒక బండ ఉండేది. ఇక్కడ ఆ ఆ బండ మీద ఇరవై అడుగుల ఇరవై అడుగుల ఒక పాదం ఉండేది ఆ ఆ బండ మీద. ఆ బండను ఎవరో దాన్ని ఛిద్రం చేశారు. దాని తర్వాత అంటే అక్కడ ప్రజల యొక్క ఇదేమంటే ఇక్కడ భగవంతుడు అడుగు పెట్టి కొండ మీదకి ఇంకో అడుగు పెట్టాడు అని అంటారు. కాబట్టి మేమంతా అనుకోవడం ఇక్కడ ఒక దేవుడు లేని గుడిలో తిరిగి ఆయన వెలసిల్లాడంటే అది ఆ భగవంతుడు అనుకుంటే వచ్చింది కానీ మేమంతా చేయగలిగితే చేసేది కాదు. ఆ యొక్క ఆలయ పునర్నిర్మాణం ఇవన్నీ మనం అనుకుంటే జరగవు. ఆయన ఇక్కడికి రావాలనుకున్నాడు, మేమంతా కూడా అందుకు భగవంతుడు మాతో ఈ పనులన్నీ చేయించాడు. ముఖ్యంగా సంతాన సంపద వెంకటేశ్వర స్వామి అని పేరు పెట్టడానికి ఏమంటే ప్రజలందరూ కూడా భగవంతుణ్ణి ఎంతో మనస్ఫూర్తిగా ప్ర పూజ చేస్తూ అలాగే ఏదో ఒక చిన్న కోరికతో వస్తారు దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు. కొండ మీద తిరుపతికి ఉత్తరాన కొండ మీద సకల సంపద వెంకటేశ్వర స్వామి, ఆయన ఏది కోరుకుంటే అది ఇస్తాడు. అలాగే దక్షిణాన అభయ వెంకటేశ్వర స్వామి, ఎవరైనా అనారోగ్యంలో ఉన్నా ఏదున్నా కూడా అభయం ఇస్తాడు ఆయన, ఆరోగ్యం బాగాలని. పశ్చిమాన తిరుపతికి కళ్యాణ వెంకటేశ్వర స్వామి శ్రీనివాస మంగాపురంలో ఉంది. ఆయన కళ్యాణం, ఆయనను పూజ చేసుకుంటే కళ్యాణం జరుగుతుందని ఒక ఇది ఉంది. అలాగా రాబో రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో సంతానం కలగడం చాలా కష్టమైపోతున్న పరిస్థితుల్లో రాబో రోజుల్లో సంతాన ప్రాప్తి కోసం భగవంతుడిని ప్రార్థించే భక్తుల సంఖ్య ఖచ్చితంగా పెరుగుతుందని, ఖచ్చితంగా అటువంటి ఆశీర్వాదం భగవంతుడు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము లక్ష జపార్చన చేసిన అంతరాన్ని ప్రతిష్ట అప్పుడు స్వామివారి పాదాల కింద పెట్టి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఖచ్చితంగా భక్తులు ఇక్కడికి వచ్చి సంతానం లేని వాళ్ళు వాళ్ళ కోరికలను భగవంతుడు తీర్చారు. వాళ్ళందరూ తిరిగి వచ్చి స్వామివారిని మేము దర్శించిన తర్వాత మాకు సంతానం కలిగింది అని చెప్తే మాకెంతో ఆనందం కలిగింది. ఎందుకంటే పేరును ఆ పేరు పెట్టినందుకు గాను భగవంతుడు ఆ సార్థకత ఇక్కడ వచ్చిన భక్తుల కోరికలు తీర్చి సంతానాన్ని కలిగిస్తున్నాడంటే మేమెంతో దానికి ఆనందం చెందుతున్నాం. ఖచ్చితంగా చుట్టుపక్కల ప్రజలు, గ్రామాల ప్రజలందరూ కూడా ఈరోజు ఉదయం నుంచి రేపు సాయంత్రం వరకు తండోపతండాలుగా వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుంటారు. ముఖ్యంగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము మా గ్రామ ప్రజలు కూడా అన్నదాన ప్రసాదాలు చేసి వాళ్ళందరికీ ఇస్తున్నారు. అలాగే గ్రామ ప్రజలు వీళ్ళందరూ కూడా అన్నదానం కూడా చేస్తున్నారు. ఉదయము అల్పాహారం ఇచ్చారు, మధ్యాహ్నం అన్నదానం చేస్తున్నారు, సాయంత్రం వచ్చే భక్తులు కూడా అన్నదానం చేస్తున్నారు. చాలా గొప్పగా ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయానికి ఎప్పటి నుంచో సహకరిస్తున్నందుకు మేము అందరికీ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వచ్చిన భక్తులను కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. చిన్న కొంచెం లేట్ అవ్వచ్చు, దర్శనము రష్ ఉంది కాబట్టి లేట్ అయినా ఓపికగా బా స్వామివారిని దర్శనం చేసుకోవాలని అందరికీ విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన inews channel మిత్రులకి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.
అది మోజీ మాజీ టిటిడి బోర్డు మెంబర్ హరిప్రసాద్ చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తే ఆలయం మొత్తం కూడా భక్తులతో నిండిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇక సంతాన సంపదని ఇక్కడికి వచ్చే భక్తులకి, ఇక్కడ సంతానం లేని భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని మొక్కుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుందన్న నమ్మకం అయితే ప్రగాఢంగా ఉంది. అందుకని ఎక్కడా లేని విధంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారికి సంతాన సంపద వెంకటేశ్వర స్వామి అన్న పేరు కూడా రావడం జరిగింది. ఇది మొత్తం చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పండుగ శోభ అయితే నెలకొన్న పరిస్థితి. ఇంకా తిరుమల శ్రీవారి ఆలయం అయితే భక్తులతో కిక్కిరిసిపోయింది. అక్కడ సర్వదర్శన భక్తులకి ఇప్పటికే పది రోజులు ముందుగానే టోకెన్లు ఇవ్వడంతో ఆ టోకెన్లు ఉన్న భక్తులు మాత్రమే స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇటు మిగతా అనుబంధ ఆలయాలు అటు అప్పలాయగుంట కానీ, ఇటు శ్రీనివాస మంగాపురం కానీ, ఇటు సంతాన సంపద వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, ఇలా అనేక ఆలయాల్లో కూడా గోవిందనామ స్మరణతో మారుమ్రోగుతున్న పరిస్థితి అయితే నెలకొంది. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.